హలో my dears, నమస్తే. ఈరోజు నేను సింపుల్గా రుచికరంగా ఉండే brinjal peanut curry చూపిస్తానండి. దీనికోసం ఓ బౌల్లో తీసుకున్న వాటర్లో ఓ స్పూన్ సాల్ట్ వేసి చిన్న చిన్న వంకాయలను 4 పక్షాలుగా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేయాలి. నెక్స్ట్ స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి అందులో కట్ చేసి పెట్టుకున్న వంకాయలను వేయాలి. అవి ముప్పావు భాగం వేగిన తర్వాత వేయించి పెట్టుకున్న పల్లీలు, ఓ ఉల్లిపాయ, 4 వెల్లుల్లి రెబ్బలను మిక్సీలో వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్టును వేగుతున్న వంకాయలలో వేయాలి. నెక్స్ట్ ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపులను వేసి కలుపుకొని కొద్దిసేపు ఉడికించి కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతే, brinjal peanut curry ready. దీన్ని పుల్కాతో కానీ, చపాతీతో కానీ, అన్నంతో కానీ తింటే ఇక రుచి చెప్పనక్కర్లేదండి. అది సరే కానీ నిన్నటి పొడుపు కథ ఆన్సర్ ఉట్టిలో పెడతండి. ఈరోజు పొడుపు కథ మూసుకుంటాయి, తెరుచుకుంటాయి, కానీ తలుపులు మాత్రం కావు. ఏమిటవి ఆలోచించండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.